నా పేరు వెంకటేశ్వర, నేను భీమవరం నుంచి వచ్చాను. ఇప్పుడు ఎవరైనా చనిపోతే ఇక్కడ భగవద్గీత పెడతారు కదా, అది ఎందుకు?
చనిపోయిన వాడికి భగవద్గీత కాదు, వీడు ఎలానో పోయాడు మీరైనా బాగుపడండి రా అని భగవద్గీత వినిపిస్తున్నారనమాట.
హ్మ్.
యాక్చువల్గా శాస్త్రంలో ఏం చెప్పారంటే చనిపోయిన వ్యక్తి దగ్గర గరుడ పురాణము, దాని తర్వాత అంటే చనిపోయిన సమయంలో ఆ పది రోజులు, పదకొండు రోజులు, పదమూడు రోజులు ఒక్కొక్క వ్యవస్థ బట్టి అయితే వాళ్ళకి ఏం చెప్తారు అని అంటే ఆ సమయంలో భగవద్గీతను వినిపించాలి, గరుడ పురాణాన్ని వినిపించాలి, భాగవతాన్ని వినిపించాలి అని చెప్తూ ఉంటారు.
ఉంటుంది. హ్మ్.
ఎందుకు అని అంటే చనిపోయిన వాడు ఎలానో పోయాడండి, కానీ అక్కడికి వచ్చినప్పుడు ఆ వ్యక్తులందరూ కూడా ఈయన ఎలాగనో పోయాడు, జీవితాన్ని మార్చుకోలేదు, కనీసం మీరైనా బాగుపడండి, మీకైనా ఒక మంచి మార్గాన్ని చూపించడానికి అప్పుడు చెప్తారండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏం చేసేసారంటే ఆ చనిపోయిన వ్యక్తిని తీసుకెళ్లే బండిలో భగవద్గీత ఆన్ చేసేస్తారు, అంతే, ఇంకెవ్వరు వినరు.
హ్మ్.
వాళ్ళు ఏదో వీళ్ళ లోకంలో వీళ్ళు ఉంటారు, ఆ భగవద్గీత అలా అలా వెళ్ళిపోతూ ఉంటుంది శ్లోకాలు. భగవద్గీత శ్లోకాలు చెప్పడం ముఖ్యం కాదు, భగవద్గీత ప్రవచింపచేయాలి. ఎందుకు భగవద్గీత అని అంటే మీరు చూడండి, ఒక మషీన్ కొన్నా, ఒక ఫోన్ కొన్నా, ఒక వాచ్ కొన్నా, ఒక ల్యాప్టాప్ కొన్నా, ఏది ఒక గ్రైండర్ కొన్నా, ఓవెన్ కొన్నా, ఏది కొన్నా సరే దాంతోపాటు ఒక మాన్యువల్ వస్తుంది.
హ్మ్.
మాన్యువల్ చూసామనుకోండి, ఆ మషిన్ ఆపరేట్ చేయటం చాలా ఈజీ అనమాట.
హ్మ్.
మొన్నే మేము ఒక ఒక డివైస్తో చాలా స్ట్రగుల్ అయ్యాము, ఏం చేయాలి, ఎలా పెట్టాలి, ఏం అర్థం కావట్లేదు. ఎప్పుడైతే మాన్యువల్ చూసామో చాలా ఈజీగా తెలిసిపోయింది ఎలా చేయాలి అని.
<chuckles>
అలానే మన మానవ శరీరం కూడా ఒక యంత్రం లాంటిదే. ఆ యంత్రం ఎలా యూజ్ చేయాలో చెప్పింది భగవద్గీతలో. మానవ శరీరానికి ఒక మాన్యువలే భగవద్గీత.
హ్మ్.
ఈ వ్యక్తి ఎలానో పోయాడు, బాగుపడలేదు, కనీసం వచ్చిన వారైనా వింటారేమో. ఎందుకంటే అండి, ఒక వ్యక్తి చనిపోయినప్పుడు ఆయన వ్యక్తిని కాల్చేటప్పుడు అందరికీ ఒక రకమైన వైరాగ్యం కలుగుతుంది. చూసారా, ఈయన ఇంత సంపాదించాడు, ఏమి తీసుకెళ్ళలేదు, ఏమి పట్టుకొని వెళ్ళలేకపోయాడు, అన్నిటినీ ఇక్కడే వదిలేశాడు, కనీసం బట్టలు కూడా ఉండవండి, అలా కాల్చేస్తాడు వ్యక్తిని.
హ్మ్.
కాబట్టి ఏది మనతోటి రాదు. తల్లి గర్భం నుండి ధనము తేడెవ్వడు వెళ్ళిపోయడి నాడి వెంటరాదు. కాబట్టి ఆ సమయంలో అందరూ కూడా ఏంటి ప్రపంచం, ఏంటిది అనే ఒక ఆలోచనలో ఉన్నప్పుడు భగవద్గీత, భాగవతం, గరుడ పురాణం ఎప్పుడైతే వాళ్ళు వింటారో, దాంట్లోపల ఉండేవి తెలుసుకుంటారో, లేదు నేను ఈ వ్యక్తిలా ఉండకూడదు, నేను మారాలి, నేను మంచి కార్యాచరణ చేయాలి, ఇప్పుడు నేను చేస్తున్న తప్పులు తెలుసుకొని మంచి మార్గంలో ముందుకెళ్ళాలి అనే ఒక ప్రేరణ కలగడానికి అనమాట భగవద్గీత, భాగవతం చెప్పేది.
హ్మ్.
కాబట్టి కేవలం ప్లే చేయకూడదండి.
హ్మ్.
ఒక మంచి భక్తుణ్ణి, శాస్త్ర పరిజ్ఞానం కలిగిన పండితుణ్ణి తెచ్చి భగవద్గీత, భాగవతమో, గరుడ పురాణమో ప్రవచింపజేస్తే అందరు వచ్చి కూర్చొని విని వారు జీవితాన్ని మార్చుకుంటే మంచిది. అందుకోసం భగవద్గీత చెప్పించండి అని చెప్తారు.
హ్మ్. కానీ అది కాస్త మారిపోయి ఎవరైతే చనిపోతారో అక్కడ మాత్రమే ప్లే చేయడం.
మనం మనం నెంబర్ వన్ కదండి అన్ని సా అన్ని సాంప్రదాయాల్ని పాడు చేసేయటంలో.
<laughs> మార్చేస్తాం. హ్మ్.
కాబట్టి మనిషి తెలుసుకొని ఎప్పుడైతే మారుతారో అప్పుడే మన ధర్మం అనేది ముందుకెళ్తుంది.
హ్మ్. ఓకే. మరొక ప్రశ్న.
హరే కృష్ణ గురుజీ, నా పేరు గణేష్, సత్యసాయి జిల్లా నుంచి వచ్చాను నేను. నా ప్రశ్న ఏంటంటే, మానవులు చనిపోయాక కొంతమంది స్వర్గానికి వెళ్తారు, కొంతమంది నరకానికి వెళ్తారు కదా. ఒకవేళ నేను స్వర్గానికి వెళ్ళాలంటే ఏం చేయాలి?
మీకు ఒక విషయం చెప్తాను. స్వర్గం ఎలా ఉంటుంది, నరకం ఎలా ఉంటుందో మీకు అర్థం చేస్తాను. తర్వాత మీరు ఎక్కడికి వెళ్ళాలో చెప్పండి.
<laughs> హ్మ్.
నరకంలో మనం చేసే తప్పులకి శిక్ష అనుభవించాలి. ఒక్కొక్క రకమైన పనికి ఒక్కొక్క రకమైన శిక్ష అని నరకంలో సుమారుగా ఇరవై ఎనిమిది నరకముల గురించి శాస్త్రములలో ప్రస్తావన చేస్తున్నారన్నమాట. అయితే ఫర్ ఎగ్జాంపుల్ మీరు వినాలనుకుంటున్నారా? చెప్పనా? సరే. ఎవరైనా పశు హింస చేసిన వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళని కుంభీపాకము అనే ఒక నరకంలో వేస్తారనమాట. అక్కడ ఏం చేస్తారంటే మనం ఎలాగైతే ఫ్రై చేసుకొని తిన్నారనుకోండి ఈ ప్రపంచంలో, అక్కడ మనల్ని చేస్తారనమాట, పకోడాలుగా వేయిస్తారని. అదొక రకం. ఎవరైనా తాగే అలవాటు ఉందనుకోండి, కాబట్టి అక్కడ కూడా తాగించాలి కదండి, ఎలా మరి, లేకపోతే ఎలా వీడికి తలనొప్పి వచ్చేస్తుంది కదా. కాబట్టి అక్కడ ఏం చేస్తారు అని అంటే ఇనుము ఉంటుంది కదండి, ఇనుముని బాగా కరి కరిగిచ్చేస్తారనమాట. ఇనుముని కరిగించినప్పుడు రెడ్ కలర్ లిక్విడ్గా అవుతుంది కదా, దాన్ని మంచి షాంపెయిన్ గ్లాసులో పోసి నోట్లో పోస్తారనమాట. కాబట్టి ఇలా ఒక్కొక్క తప్పుకి ఒక్కొక్క నరకం ఉన్నది, ఒక్కొక్క రకమైన ఇబ్బందులు మనం అక్కడ పొందాలి అని. వేరే వాళ్ళని అనవసరంగా కష్టపెట్టి అనవసరంగా మాటలతో అన్న వ్యక్తులు ఉంటారు కదా. సో ఆ నరకంలో ఒక స్పెషాలిటీ అయిన పక్షులు ఉంటాయి, వాటిని రురు పక్షులు అని అంటారు. వాటి ఉండే నరకం పేరు రౌరవం అని అంటారు. ఆ నరకంలో ఏం చేస్తాయంటే ఒక పెద్ద ప్లాట్ఫామ్ ఉంటుంది, ఏం ఉండదు ఆ ప్లాట్ఫామ్లో, మనిషి మాత్రమే ఉంటాడనమాట. పైనుంచి రురు పక్షులు వచ్చి వాటికి ముక్కు ఇక్కడ నుంచి అక్కడ దాకా ఉంటుంది. మనిషి అంటే ఆ జీవి అక్కడ ఉన్నప్పుడు వాటిని సజీవంగా పీక్కొని తింటూ ఉంటాయి అనమాట ఈ రురు పక్షులు. అలా ఇది ట్రైలర్ మాత్రమే, సినిమా అక్కడికి వెళ్తే తెలుస్తుంది అనమాట ఏంటి అని. కాబట్టి ఇలా చాలా నరకాలు ఉంటాయి.
అమ్మో!
ఇది నరకం యొక్క ప్రస్తావన. స్వర్గం ఎలా ఉంటుందో చెప్తాను. ఇప్పుడు నువ్వు వారం రోజులలో కష్టపడ్డ డబ్బులన్నీ పెట్టుకొని, ఈ వారం చాలా టైర్డ్ అయిపోయాను, నా ఫేవరెట్ సినిమా, నా ఫేవరెట్ హీరో సినిమా రిలీజ్ అయింది కాబట్టి నేను కొనుక్కొని సినిమాకి వెళ్తాను అని సినిమా కొనుక్కొని, పాప్కార్న్ కొనుక్కొని, కూల్ డ్రింక్ కొనుక్కొని అన్ని కూర్చొని చూసాం అనుకోండి. చాలా మంచి సినిమా అనుకోండి, ఏమనిపిస్తుంది నీకు సినిమా అయిపోయాక? అబ్బో అయిపోయిందా,
అప్పుడు
హ్మ్.
అప్పుడే అయిపోయింది ఏంటి, ఇక్కడ కూర్చున్నాను అయిపోయింది, అంతేనా? ఎంజాయ్ చేసావు కానీ ఏమైపోయింది, ఇంత తొందరగా అయిపోయిందా అని అనిపిస్తుంది, అంతేనా? స్వర్గంలో ఎలా ఉంటుందట, నువ్వు భూలోకంలో ఇంత పుణ్యం చేశాను అనుకోండి, స్వర్గంలో నీ అనుభవం ఇంతసేపే ఉంటుంది.
నువ్వు ఇక్కడ ఇంత పాపం చేసావనుకోండి, నరకంలో కష్టం ఇంత అనుభవించాల్సి వస్తుంది,
దానికి రెట్టింపు ఉంది.
దానికి రెట్టింపు కష్టం నరకంలో అనుభవించాల్సి వస్తుంది. ఇంత పుణ్యం చేసావనుకోండి, స్వర్గంలో ఇంతే అనుభవించాల్సి వస్తుంది. ఈ రెంట్లో ఏది బాగుందంటే రెండూ బాగాలేదు, రెండూ మంచిది కాదు.
రెండు కృష్ణ
అందుకే మనకంటారు స్వర్గము వద్దయ్యా, నీకు నరకము వద్దు. ఈ రెండు ప్రదేశాలు చాలామంది చాలా మటుకు చాలామంది రిలీజియన్స్లో కేవలం స్వర్గం నరకం ప్రస్తావనే ఉంది, హెల్ అండ్ హెవెన్.
అవనండి. అవునండి.
కానీ మన సనాతన సంస్కృతిలో ఒక స్పెషల్ ఆఫర్ ఉంది, ఏంటో తెలుసా అండి?
హ్మ్.
స్వర్గము వెళ్ళినా వేస్తే, నరకము వెళ్ళినా వేస్తే, భగవంతుడి యొక్క లోకానికి వెళ్తే ఏ లోకానికి వెళ్ళినా సరే ఆ బ్రహ్మ భువనాలోక పునర్ ఆవృత్తినో అర్జున మాముపేత్యతు కౌంతేయ పునర్జన్మ న విద్యతే.
ఆ!
భగవంతుడు శ్రీకృష్ణ పరమాత్మ ఉన్న ప్రదేశానికి వెళ్ళారనుకోండి, మళ్ళీ తిరిగి రావాల్సిన అవసరం ఉండదు.
హ్మ్.
ఆ పరమాత్మ లోకంలో ఒక విచిత్రం ఉంది, ఏంటో తెలుసా అండి? అక్కడ మనకి కష్టం లేదు, ఇసుమంత కష్టం కూడా ఉండదన్నమాట.
హ్మ్. హ్మ్.
ఆ లోకం ఎటువంటిది అని అంటే కేవలం అత్యున్నతమైన ఆనందంతో కూడుకున్న లోకం.
హ్మ్.
టైం బౌండరీ లేదు. స్వర్గంలో నీ టైం అయిపోయిందని బయటపడేస్తాడు స్వర్గంలో
ఏముండదు.
పీకేశారు.
ఉండేవాళ్ళు, తన్ని మరీ బయటకు వెళ్ళగొట్టేస్తారన్నమాట. అయిపోయిందిరా నీ టైం, పో కిందికి భూలోకంలోకి వెళ్ళి మళ్ళీ మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇక్కడ అనుభవించు అని చెప్తారు.
మళ్ళీ ఇంకో జన్మ వచ్చేసి.
కానీ ఒక్కసారి మనం వైకుంఠానికి వెళ్ళాం అనుకోండి, అక్కడ నుంచి మళ్ళీ కిందికి రాము.
హ్మ్.
వైకుంఠంలో నిరంతరం భగవంతుడి యొక్క సేవ చేసుకుంటూ. కానీ ఇక్కడికి వెళ్ళటం చాలా కష్టం.
హ్మ్.
అమెరికాకి వీసా రావాలంటే చాలా కష్టం చూడండి. అలా వైకుంఠానికి వీసా రావాలి అంటే చాలా కష్టపడాలి.
<chuckles> అక్కడికి.
ఏం కష్టపడాలి అని అంటే ధార్మికంగా ఉండాలి.
హ్మ్.
ఈ కలియుగంలో కలోదోష నిధేరాజన్ అస్తి ఏకోన్మహాన్ గుణాన్ కీర్తనాతేవ కృష్ణస్య ముక్త సంగ పరం వ్రజేత్ అని అంటారు. వైకుంఠానికి వీసా కావాలి అంటే భగవంతుడి యొక్క నామ నిరంతరంగా చెప్పాలి, మంచి ఆచరణ ఉండాలి, మంచి వ్యక్తుల యొక్క సాంగత్యంలో ఉండాలి, మంచి గురువుని ఆశ్రయించాలి, చక్కగా భగవద్భక్తి మార్గంలో ముందుకెళ్ళాలి.
చేయాలి.
అప్పుడు స్వర్గం వద్దు మనకి, నరకం వద్దు, వైకుంఠానికి వెళ్ళచ్చు. హరే కృష్ణ.
హ్మ్.